Welcome to Channel5 News.
MLA గారు గడప గడపకి జువ్వలదిన్నె హరిజనవాడ ప్రోగ్రాంకి వచ్చినప్పుడు సీసీ రోడ్డు కావాలని కొంతమంది అడిగితే అది ఎమ్మెల్యే గారికి సరే ఆయన వేసుకోమని చెప్పారు. వేసుకోమని చెప్తే ఆ పొలం ఎలాంటిదో తెలియకుండా సర్వే లేకుండా వచ్చేసారు సార్ పొలంలోకి. తర్వాత ఆ పొలం మాదని చెప్పి దాన్ని సర్వే చేసి అవునా రోడ్డు వేసుకుని మేము చెప్పాము. సరే పంచాయతీ సెక్రటరీ గారు ఓకే మేము సర్వే చేసిన తర్వాత దాన్ని రోడ్డు వేస్తామని చెప్పారు. మాకు నోటీసు మేము సర్వే చేస్తున్నాము అని నోటీస్ ఇచ్చారు సార్. నోటీస్ ఇచ్చేసి అవును మమ్మల్ని సర్వేకి 10 గంటలకు రమ్మన్నారు. 10వ నెల 9వ తారీఖు 10వ నెల 10 గంటలకి సర్వే చేస్తాము మీరు రాండి అన్నారు. వచ్చిన తర్వాత మా పట్టా పొలం మాకు చూపించారు సార్. వాళ్ళు అనుకున్నది ఏంటంటే మా పట్టా పొలంలో శివాయి గవర్నమెంట్ భూమి ఉందనుకున్నారు, దాంట్లో రోడ్డు వేయాలనుకున్నారు. మా పట్టా పొలంలో గవర్నమెంట్ స్థలం లేదని సర్వేర్ గారు మా పట్టా పొలం మాకు చూపించి హద్దులు చూపించారు. మేము దాని ప్రకారం మేము ఉన్నాము. ఉన్న తర్వాత మళ్ళీ సాయంత్రం కల్లా మళ్ళీ జేసీబీ తీసుకొచ్చి మళ్ళీ రోడ్డు వేసేసారు సార్. రోడ్డు వేసేస్తే మళ్ళీ ఆ రోడ్డు తీసేసాం మేము. మళ్ళీ హైకోర్టులో మేము పై కొంతమంది మీద అధికారుల మీద మేము ఎంఆర్ఓ గారి మీద, ఎండిఓ గారి మీద, పంచాయతీ సెక్రటరీ గారి మీద, పంచాయతీరాజ్ ఈఈ గారి మీద మేము హైకోర్టుకు పోయి స్టే తీసుకురావడం జరిగింది. స్టే తీసుకొచ్చిన తర్వాత హైకోర్టు గారు కూడా ఈ రోడ్డు ఏంటి తేల్చండి, దాన్ని సర్వే చేయండి అని పంచాయతీరాజ్ సెక్రటరీ గారికి చెప్పిన తర్వాత మళ్ళీ మాకు నోటీస్ ఇచ్చి 3వ తారీఖు 11వ నెల మాకు నోటీస్ ఇచ్చి 6వ తారీఖు సర్వే అన్నారు సార్. 6వ తారీఖు 10 గంటల సర్వే అన్నారు. 11వ నెల 6వ తారీఖు సర్వే అయితే వీళ్ళు 5వ తారీఖు నైటే 4వ తారీఖు 5వ తారీఖే రోడ్డు వేసేసారు సార్. దాంట్లో సర్వేర్ గారు వచ్చేదైతే దాంట్లో రోడ్డు ఉంది, 691 సర్వే నెంబర్లో రోడ్డు ఉంది. రోడ్డు ఉన్న తర్వాత సర్వేర్ గారు కూడా ఆశ్చర్యపోయారు, ఇదేంటి మేము సర్వేకి వస్తామన్నాం కదా ఇంతనే రోడ్డు వేసేస్తారని చెప్పేశారు. చెప్పిన తర్వాత మేము లేని సమయంలో చూసి ఒక 5 ట్రిప్పర్లు ఎర్ర కంకర తీసుకొచ్చి నైట్ ఒంటి గంటకు వేసేసారు సార్. 1 గంటకు రోడ్డు వేసేసారు. సార్ టిప్పర్ నైట్ 1 గంటకు రోడ్డు వేసేసారు. వేసిన తర్వాత మేము వెంటనే తెల్లారే మేము రోడ్డు ట్రాక్టర్స్ పెట్టేసి ఆ రోడ్డు తీసేసాము. తీసిన తర్వాత మళ్ళీ ఆ విధంగా కొన్ని రోజులు గమ్ముకుంది సార్. మళ్ళీ ఇప్పుడు డంప్ చేసి మళ్ళీ రోడ్డు వేయాలని చూస్తున్నారు సార్. అక్కడ కంకర సీసీ రోడ్డు వేయాలని చూస్తున్నారు. ఆ సీసీ రోడ్డుకి ఆ సెటిల్మెంట్ పట్టాలో ఎవరు పర్మిషన్ ఇచ్చారో ఎవరు అర్థం కావట్లేదు. పంచాయతీ సెక్రటరీ గారు ఏమో మాకు సంబంధం లేదని పంచాయతీ సెక్రటరీ గారు అంటున్నారు, పంచాయతీరాజ్ ఏఈ గారు ఏమో మాకు సంబంధం లేదంటున్నారు. మరి ఎవరు పర్మిషన్ ఇచ్చారో ఏంటంటే మొన్న అక్కడ మెటీరియల్ రిసీవ్ చేసుకున్న మా గ్రామంలో కొంతమంది తోలిస్తున్నారు అని ఎమ్మెల్యే గారి పేరు చెప్తున్నారు సార్. ఎమ్మెల్యే గారు సెటిల్మెంట్ పట్టాలో రోడ్డు వేపిస్తారని మేము అనుకోము. ఎమ్మెల్యే గారికి అన్ని తెలుసు కాబట్టి ఎమ్మెల్యే గారిని అడ్డం పెడుతున్నారు వాళ్ళు, ఎమ్మెల్యే గారు చేస్తున్నారని మేము అనుకోము సార్. దీన్ని వీళ్ళు కావాలని ఎమ్మెల్యేకి చెడ్డ పేరు తెస్తున్నారు. ఎమ్మెల్యే గారి పేరు చెప్పి సెటిల్మెంట్ పట్టాలో హైకోర్టులో స్టేలో ఉన్న దాంట్లో రోడ్డు వేయాలని చూస్తున్నారు సార్. ఇది దారుణం సార్. ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ఎమ్మెల్యే గారు దీని మీద స్పందించాలని మా కోరిక. ఎందుకంటే ఎమ్మెల్యే గారు చెప్పి ఉండరని మేము అనుకుంటున్నాము. వాళ్ళు ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు తేవాలని సెటిల్మెంట్ పట్టాలో హైకోర్టులో ఉన్న దాంట్లో ఈ విధంగా చేస్తున్నారు సార్. ఇదిగోండి సార్, మాకు సర్వేయర్ గారు ఇచ్చిన నోటీసులు 6వ తారీఖు కొలత అయితే 5వ తారీఖు నైటే వేసేసారు సార్ రోడ్డు. ఈ విధంగా చేస్తున్నారు సార్. ఇప్పుడు మళ్ళీ డంప్ చేసి రోడ్డు వేయాలని చూస్తున్నారు. మళ్ళీ అడిగితే మొన్న వచ్చి మా 691 పట్టా భూములను డంప్ చేయకపోతే మేము ఎదుర్కొనే లేక పక్కన తోలిపోయారు, వాటిని పక్కన తోలేసిపోయారు. ఎవరు చేయమన్నారంటే ఎమ్మెల్యే గారి పేరు మీద చెప్తున్నారు. కానీ ఎమ్మెల్యే గారుకి ఈ సెటిల్మెంట్ పట్టాలో రోడ్డు వేస్తారని మేము ఏ రోజు అనుకో, ఆయనకు అన్ని అవగాహన ఉంటుంది కాబట్టి అలాంటి పనులు ఆయన చేయరు. ఇది కావాలని ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు తీసుకురావడానికి మా గ్రామంలో ఉన్న కొంతమంది పిడుగు సేనయ్య, పిడుగు రాజా, దుగ్గిరాల చిన్న, మరి కొంతమంది ఉన్నారు సార్, పచ్చ రమేష్, పచ్చ పెనుగుండయ్య, వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ ఎమ్మెల్యే గారి పేరు చెడగొట్టి సెటిల్మెంట్ పట్టాలో హైకోర్టులో స్టేలో ఉన్న దాంట్లో ఈ విధంగా చేయాలని ప్లాన్ చేస్తున్నారు సార్.
అద్దులు చూస్తామన్నారు. మొత్తం పొలము అద్దు ఎక్కడికుందో పట్టా ఎక్కడికుందో చూస్తామన్నారు. సరే అని చెప్పి నేను సంతకం పెట్టి నోటీస్ తీసుకున్నాను. నోటీస్ తీసుకున్న తర్వాత వాళ్ళు కొలత కొలుస్తానని చెప్పి కొలిచిన తర్వాత మాది పట్టాన్ని తేలింది. అది కూడా వాళ్ళు రోడ్డు వేయాలనుకున్నది కూడా పట్టాన్ని తేలిన తర్వాత మేము గమ్మైపోయాము. అద్దులు చూపించారు మాకు, అద్దులు చూపించారు, ఇదే అద్దు అని. తర్వాత వచ్చేసి మళ్ళీ ఆ నైట్కి కొంతమంది అదే మాకు వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు, మాకు రాజకీయ నాయకులు బిర్రు ఉంది, రాజకీయ నాయకులు పెద్దోళ్ళు మా వెనకున్నారు, మీరేం చేయలేరు, మీరు కానీ అడ్డుగాని వస్తే చంపేస్తామని చెప్పేసి వాళ్ళని మా ఆడవాళ్ళు ఉన్నారు ఆ రోజు, మేము లేము, మగవాళ్ళు లేము, ఆడవాళ్ళు నెట్టేసేసి కొక్కిలేంతో 20 సంవత్సరాలు వేసుకున్న కంచి, పెద్ద కంచి, ఆ కంచెనంతా తొలగించేసి మామిడి చెట్లు అడ్డొచ్చిన మామిడి చెట్లు కూడా కొక్కిలేంతో పెరికేసి పారేసారు. పారేసిన తర్వాత మేము ఏంది ఇట్ట చేస్తున్నారని చెప్పేసి 2 రోజులు టైం అడిగాము. 2 రోజులు టైం అడిగిన తర్వాత నేను హైకోర్టుకి వెళ్ళేసి స్టే తెచ్చాను. తర్వాత స్టే తెచ్చి చూపించాను, ఇది మా పట్టా, మా పట్టా పొలం అని చెప్పి మీరు రోడ్డు వేయటానికి లేదు, ఇదిగో స్టే వచ్చింది మాకు అని చెప్తే కూడా మళ్ళీ మళ్ళీ కొలత పెట్టారు. మళ్ళీ కొలత పెట్టి మళ్ళీ సర్వేని పంపించి అదే ఈ కాగితం ఇచ్చారు, నోటీస్ ఇచ్చారు మాకు. నోటీస్ ఇచ్చిన తర్వాత ఆయన పంచాయతీ సర్వేయర్ బోయి అని పంచాయతీ సర్వేయర్, ఆ సర్వేయర్ వచ్చి కొలిచి అద్దు చూపించాడు. మేము అడిగితే సార్ రాళ్ళు నాటుకుంటున్నా అంటే మీ అద్దు చూపించాం కదా, మీరు ఆ ప్రకారం నాటుకోమన్నారు. ఆ తర్వాత మేము నాటుకునే అది ఒకరోజు 3వ తేదీ, అది ఏ నెల, అది ఏ నెల, ఆ?
11.
11వ నెల 3వ తేదీ నాకు నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇచ్చిన తర్వాత ఆ ఐదు ఐదు నాలుగో ఈ అర్జునవాడ మా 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 పేర్లు వచ్చేసి చీకటి చిన్నరసింహ, చీకటి ప్రసాద్, పచ్చ కిరణం, దుగ్గిరాల చిన్న,
వాళ్ళ పేర్లు చెప్పు. చక్కెర, చక్కెర, వచ్చింది. పిడుగు
పిడుగు సేనయ్య, పిడుగు రాజా, పచ్చ పెనుగొండయ్య, పచ్చ రమేష్.
రమేష్.
వీళ్ళు మా 9 మంది, 9 మంది, 10 మంది, 9 మంది ఉన్నారు. వీళ్ళు ధ్వంసం చేసింది, చెట్లు కూడా నరికేసింది అంత. ఆ రోజు రోడ్డు వేసి, తెరమట్టి రోడ్డు వేసి వీళ్ళ మీద ఎస్ఐ గారు రిపోర్ట్ తీసుకోలేదు కాబట్టి మేము ఇక్కడ లాయర్ గారిని కలిసేసి ప్రైవేట్ కేసు కోర్టులో చేపించాం. చేపిస్తే అది పంపించింది, జడ్జి గారి ద్వారా పోయింది స్టేషన్కి. మాకంటే లాయర్ చెప్పాడు, మేము చూడలేదు కానీ లాయర్ చెప్పాడు, పంపించున్నాము మేము, వాళ్ళు రెస్పాన్స్ కావటం లేదని కూడా చెప్పాడు నాకు కేసు కట్టమంటే. అలా జరుగుతూ ఉంది. ఇప్పుడు మా భయం అంతా ఏంటంటే ముందరలాగే మళ్ళీ నైట్ నైట్ మేము లేకుండా చూసి ఈ మెటీరియల్ అంతా తోలున్నారు కాబట్టి నైట్ నైట్ వేసేస్తారేమనేది మా భయం. మా రెవెన్యూ వాళ్ళు, ఎంఆర్ఓ గారు వాళ్ళందరూ కూడా హైకోర్టుకి ఇచ్చేసారు కాగితం, ఇది పట్టానే అని ఇచ్చారు. పట్టాలో వేయకూడదు కదా, వేయమని కూడా చెప్పున్నారు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే దౌర్జన్యంగా వచ్చేది వేస్తున్నారు, మా మీరు ఏం చేస్తారు చేసుకోకండి, చంపేస్తారు మాకు అడ్డుగాని వస్తే అనే విధంగా వాళ్ళు మాట్లాడుతూ మా పైకి వచ్చి కూడా మమ్మల్ని కూడా కొట్టారు కూడా. కొట్టి ఆ కేసు కూడా కట్టుంది, ఎఫ్ఐఆర్ ఉంది, 9 మంది మీద కేసు కట్టున్నాం, ఎఫ్ఐఆర్ కూడా తీసి పెట్టుకుని ఉన్నాం. ఆ ముందర చెట్లన్నీ నాశనం చేసి, వీళ్ళు చెట్లన్నీ నాశనం చేసి ముందర రోడ్లు వేసి ఇవన్నీ చేశారు. ఇప్పుడు సంబంధించిన హైకోర్టు నుంచి స్టే వస్తే పోలీసు వాళ్ళే సాయం చేయటం లేదు. మేము ఎవరికి చెప్పుకోవాలా? ఎవరికి చెప్పుకోలేక.
ఇది అసైన్మెంట్, ఇదే అసైన్మెంటా?
సెటిల్మెంట్ పట్టా, అసైన్మెంట్ కాదు వాళ్ళు.
సెటిల్మెంట్. సెటిల్మెంట్ ఆయన ఎట్టిస్తాడు రోడ్డు?
అదే కదా, దౌర్జన్యం, దొంగతనం చేస్తున్నారు.